ప్రభునందు ప్రియులారా గమనించండి, నేడు మన భారతదేశంలో చాలామంది బైబిల్ గ్రంథంలోని మనందరం భారతీయులందరూ కూడా అన్యులు, అంటరాని వారుగా బైబిల్ గ్రంథం రాయబడింది అని చాలామంది రకరకాల అపార్థాలకు గురవుతూ
ఉన్నారు. అయితే గమనించండి, బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వచనం చదువుతాను. సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. అహరోను సంతాన సంబంధి కాని అన్యుడెవడను యెహోవా సన్నిధిని ధూపం అర్పింపకూడదు అనేటువంటి సందర్భం ఇక్కడ కనపడుతుంది. అయితే లేవి గోత్రంలోని అహరోను అనే వ్యక్తి యొక్క సంతానం తప్ప ఎవరూ కూడా వేయకూడదు. ఈ లేవి గోత్రంలోనే చాలా రకాల సంతానాలు ఉన్నాయి. అందుట్లోని ముఖ్యంగా అహరోను అహరోను సంతానం. ఈ అహరోను సంబంధులు మాత్రమే ధూపం వేయాలి. ఈ అహరోను సంబంధం కానటువంటి లేవీలు కూడా అన్యులుగా, అదేవిధంగా పన్నెండు మిగతా పదకొండు గోత్రాల్లో పన్నెండు గోత్రాల్లో ఉన్నటువంటి ఇజ్రాయేలీలందరూ కూడా అన్యులుగా ఇక్కడ ఈ రిఫరెన్స్ చెప్తా ఉంది. ఇంకొక వచనం చెప్ చూపిస్తాను. సంఖ్యాకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. అన్యుడు మీ యొద్దకు సమీపించకూడదు, ఇక మీదట మీరు పరిశుద్ధ స్థలమును బలిపీఠమును కాపాడవలెను. ఈ సందర్భాన్ని మనం గమనించినట్లయితే ఈ అహరోను సంతానం తప్పనిచ్చి ఇంకా ఏ గోత్రం వారు కూడా ఇందులో ప్రవేశించడానికి వీల్లేదనేటువంటి సందర్భం ఇక్కడ గమనిస్తాం. దేవుని యొక్క మందిరంలో యాజక పనులు ఎవరు చేయాలని. అయితే గమనించండి, ఇప్పుడు ఈ ఈ వచనాల ప్రకారం ఇజ్రాయేలీలందరూ కూడా అన్యులే కదా, మిగతా వాళ్ళందరూ కూడా అదే లేవి గోత్రంలో ఉన్న వాళ్ళు కూడా అన్యులే కదా. అలాగే ఇక్కడ అన్యుడు అని బైబిల్ ఎక్కడైనా మాట్లాడిందంటే దానికి సమాధానం ఏంటంటే, ఉద్దేశం ఏంటంటే కేవలం ఇజ్రాయేలీలు తప్పనిచ్చి మిగతా వాళ్ళని, లేదా ఇక్కడ గమనించినట్లయితే అహరోను సంతానం తప్పనిచ్చి మిగతా వాళ్ళని, అంతేకాని అన్యుడంటే పాపనో లేకపోతే ఘోరమైన వ్యక్తనో అంటరాని వాడనో కానే కాదు. అపార్థం చేసుకోవద్దు. వందనాలు.